ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకప్పుడు డొక్కా సీతమ్మగారు ఎంత అన్నదానం చేసేదో మహాతల్లి. ఓ బ్రాహ్మణుడు వచ్చాడు. కూర్చోబెట్టి అన్నం పెడుతుంది. ఆయనన్నాడు, నాకు పెళ్ళవలేదు, ఇన్నాళ్ళకి ఓ పెళ్లి కూతురు ఒప్పుకుంది చేసుకుంటానని. కానీ బంగారు ఆభరణం ఏమైనా పెట్టమంది. ఏదైనా ఆభరణం ఇస్తే అన్నం తింటాను, లేకపోతే తినను అన్నాడు. అప్పటికే అన్నదానానికి ఒంటి మీద ఉన్న నగలన్నీ అయిపోయాయి. ఒక్క కంటి మాత్రం ఉంది. ఆమె భర్త వంక చూసి ఈ కంటి ఇచ్చేస్తాను అంది. ఆయన పక్కకి రమ్మని ఇలా అన్నాడు, అన్నీ అయిపోయాయి, ఆ కంటి ఒకటే ఉంది. ఈ ధూర్త బ్రాహ్మణుడు అన్నం పెడితే బంగారం అడుగుతున్నాడు, తినకపోతే పోతాడు అని అన్నాడు. తప్పు, అతిథి విష్ణుస్వరూపం. అన్నం పెట్టినప్పుడు బంగారం ఇచ్చేస్తాను, ఏమవుతుంది? పెళ్లి చేసుకుంటాడు, మంచిదే కదా. కంటి ఒంటి మీద ఉంటే ఏమొస్తుంది? అదేమైనా శాశ్వతమా? పుణ్యం శాశ్వతం, ఇచ్చేస్తాను అంది. నీ ఇష్టం అన్నాడు భర్త. కంటి తీసి ఇచ్చింది. ఆ కంటి తీసుకెళ్లి అరిటాకు కింద పెట్టి అన్నం తిన్నాడు బ్రాహ్మణుడు సంతోషంగా. ఉత్తరాపోసన పట్టాడు. చెయ్యి కడుక్కోవడానికి బయటికి వెళ్ళాడు. ఆకు ఎత్తుతుంటే బంగారు కంటె కనపడింది సీతమ్మగారికి. అయ్యో వెర్రి బ్రాహ్మణుడా, కంటె మరిచిపోయాడు అని పరిగెత్తుకుని వెళ్ళింది. అతడెక్కడా కనపడలేదు. భర్తను పిలిచి వెతకమంది. ఎక్కడా కనపడలేదు. అయ్యో బ్రాహ్మణుడా, కంటె అడిగాడు, తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయాడు అని అనుకుంటూ నిద్రపోయిందావిడ. కలలో శ్రీ మహావిష్ణువు కనపడ్డాడు. సీతమ్మా, ఇంతమందికి అన్నం పెడుతున్నావే, ఒక్కసారి నీ చేతి అన్నం తినాలనిపించిందమ్మా. బ్రాహ్మణ రూపంలో వచ్చాను, అభ్యాగతిని కదూ, పరీక్షించాలని కంటె అడిగాను. ఇచ్చేశావమ్మా, చాలు తల్లి, మురిసిపోయాను. నీ ఒంటి మీద నగలైపోయాయని బెంగపెట్టుకున్నావా? ఇంతకింత బంగారం నేనిస్తాలేమ్మా అన్నాడు. ఆమె లేచి భర్తకు చెప్పింది ఈ కల. ఎప్పుడూ దున్నే పొలమే. ఆయన పొలానికి వెళ్లారు. సాయంకాలం వచ్చేసే ముందు ఏదో గొప్పు తవ్వుతున్నారు. ఖంగుమని శబ్దం వచ్చింది. కొంచెం మట్టి తీసి చూశారు. ప్రదోషవేళ బిందె కనపడింది. ఉత్తరీయంలో మూటగట్టి ఇంటికి తీసుకొచ్చి చూశారు. బిందె నిండా బంగారు కాసులే. అంత ఐశ్వర్యం ఇచ్చేశారు శ్రీ మహావిష్ణువు. శ్రీమాత్రే నమః.